కురుక్షేత్ర యుద్ధం చివరి దశలో అశ్వత్థామ తండ్రి ద్రోణాచార్యుని మరణాన్ని తెలుసుకుని కోపంతో పాండవ సైన్యాన్ని నాశనం చేయాలనుకున్నాడు. అతడు నిశ్శబ్దంగా పాండవుల శిబిరంలోకి వెళ్లి రాత్రి సమయంలో నిద్రిస్తున్న పిల్లలను చంపేశాడు. ఉదయం పాండవులు ఈ భయంకర సంఘటనను చూసి దుఃఖంతో నొచ్చుకున్నారు. అశ్వత్థామను పట్టుకుని శిక్షించాలి అని నిర్ణయించారు. కాని అర్జునుడు కృష్ణుని దగ్గరికి వెళ్లి అడిగాడు: ప్రభూ, న్యాయం ఏమిటి? చంపడమే శిక్షనా? కృష్ణుడు మృదువుగా నవ్వుతూ చెప్పాడు: సామర్థ్యం ఉందని చంపడం విజయం కాదు. క్షమించగలిగే శక్తి నిజమైన బలం. అశ్వత్థామను క్షమించి అతని కిరీటాన్ని తీసేసి యోధుడిగా కాకుండా సాధారణ వ్యక్తిగా మార్చారు. వంచన, కోపం క్షణికమైనవి. కాని క్షమించగలిగే మనసు నిన్ను గొప్పవాడిని చేస్తుంది.